Tungabhadra జలాల రాకతో కణేకల్లు చిక్కన్నేశ్వర వడియార్ చెరువు జలకళ సంతరించుకుంది. తుంగభద్ర డ్యాం నుంచి హెచ్ఎల్సీ ప్రధాన కాలువకు గత 4 రోజులుగా తుంగభద్ర జలాలు వస్తున్నాయి. ప్రస్తుతం 950 క్యూసెక్కుల నీటి ప్రవాహం కొనసాగుతోంది. కనేకల్లు చెరువులో 87 మిలియన్ క్యూబిక్ ఫీట్ నీరు చేరుకోవడంతో బుధవారం సాయంత్రానికి 576 క్యూసెక్కులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇందులో మిడ్ పెన్నార్ రిజర్వాయర్కు 355 క్యూసెక్కులు వెళుతోందని అధికారులు తెలిపారు. మరోవైపు చిక్కనేశ్వర వడియార్ చెరువులో ప్రభుత్వ రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు రైతులతో కలిసి బుధవారం మధ్యాహ్నం గంగపూజ చేశారు. సారె సమర్పించి జలహారతి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఈ ఏడాది హెచ్ఎల్సీ ఆయకట్టు కింద పంటల సాగుకు రైతులకు ఎటువంటి నీటి ఢోకా లేకుండా చూస్తామని భరోసా ఇచ్చారు.
రైట్.
ఓం శ్రీ మహాగణాధిపతి ఇందిరారమణ గోవింద.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.